హాయ్, హలో, నమస్తే, welcome to Varalakshmi Podarillu. అందరు ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఈ సండే మీ ఇంట్లో స్పెషల్ ఏంటండి? మా ఇంట్లో వచ్చేసి బంగారు తీగ చేపల ఫ్రై చేసుకుంటున్నాం. ఈరోజు మన గార్డెన్లో చూడండి ఈ పిచ్చుక ఎట్లా అల్లరి చేస్తుందో. మీరు కూడా నా గార్డెన్ ఇష్టపడతారనే ఉద్దేశంతోనే ఈ పిచ్చుక సౌండ్స్ మీకు వినిపిస్తున్నాను చూడండి. పొద్దున్నే చల్ల చల్లగా గాలి వేస్తుంది, హాయిగా పక్షులు కిలకిల రాగాలతో ఎలా ఆడుకుంటున్నాయో ఒకసారి చూసేయండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఈ వీడియో ఎంతగానో నచ్చుతుంది. తప్పకుండా లైక్ చేయండి, అలాగే వేరే వాళ్ళకి నా ఛానల్ ఫార్వర్డ్ చేయండి. మీరు లైక్ చేస్తే నాకు ఎంతో మోటివేషన్గా ఉంటుంది. తప్పకుండా లైక్ చేస్తారు కదా. ఇప్పుడు మనము ఈరోజు సండే స్పెషల్గా బంగారు తీగ చేపల ఫ్రై చేసేద్దాము. అలాగే మా గార్డెన్లో ఈ పక్షుల అల్లరి, కితకిత రాగాలను మీరు చూసేయండి, ఓకేనా? చూస్తూ ఉంటారు కదా. అలాగే ఎక్కడ స్కిప్ చేయకుండా ఈరోజు బంగారు చేపల ఫ్రైని చూసేయండి, ఓకేనా? వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది, ఓకేనండి. ఈ పక్షుల కిలకిల రాగాలు వినేయండి.
Friends, welcome to Varalakshmi Podarillu. ఇది చూడండి, బంగారు తీగ చేపల ఫ్రై. ఈ ఫ్రై ఏ విధంగా చేసుకోవాలనో, వీటికి కావాల్సిన పదార్థాలు ఏంటో మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ ఫ్రై మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా టేబుల్ మీద పెట్టుకుంటే కూడా సీసాలో వేసి పెట్టుకుంటే వారం రోజుల పాటు నిల్వ ఉంటుంది. హాస్టల్కి వెళ్ళే పిల్లలకు కూడా చక్కగా మనం చేసి ఇవ్వచ్చు. మన పిల్లలు నాన్ వెజ్ తినలేదని బాధ లేకుండా ఉంటుంది. వాళ్ళు రోజు ఒక ముక్క ఈ ముక్క వేసుకొని ఇది కొద్దిగా కారం వేసుకొని, ఈ ఒక్క ముక్క వేసుకొని, అంత నెయ్యి వేసుకొని, అంత చుక్క నెయ్యి వేసుకొని ఇంత అన్నం తినొచ్చు, కమ్మగా తింటారండి. చపాతీకైనా పూరీకైనా జొన్న రొట్టెలకైతే ఇంకా అద్భుతంగా ఉంటుంది. రైస్కైనా సాంబార్కైనా సైడ్ డిష్గా కూడా బాగా పనిచేస్తుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్స్ ఇవ్వండి. లైక్స్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఈ ఫ్రై ఎలా చేసుకోవాలో మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామా? రండి చూసేద్దాం. చూడండి ఎంతో చక్కని ఫ్రై. ఓకేనా, రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Varalakshmi Podarillu. అందరు ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తారో తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, వేరే వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. నాకు ఎంతో సపోర్టింగ్ చేసిన వాళ్ళు అవుతారు. మనము ఈరోజు ఫిష్ ఫ్రై చేసుకుందాం. ఈ ఫిష్ ఫ్రై అన్నంలోకి బాగుంటుంది, చపాతీకి బాగుంటుంది, జొన్న రొట్టెలకి అద్భుతంగా ఉంటుంది, బటర్ నాన్కి, అలాగే అన్నిటికీ సైడ్ డిష్గా కూడా పనిచేస్తుంది. ఈ ఫిష్ ఫ్రై ఏ విధంగా చేసుకోవాలి, వాటికి కావాల్సిన పదార్థాలు ఏందో ఇప్పుడు మనం చూసేద్దాం. ఓకేనా? ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా కూడా టేబుల్ మీద గాజు సీసాలో వేసి పెట్టుకుంటే ఒక్క పదిహేను రోజులు ఉంటుంది. మీకు నచ్చితే తప్పకుండా ఇచ్చేయండి. ఇంకా పోతే ఈ వీడియోలో నేను రెగ్యులర్గా రొటీన్ డైలీ వ్లాగ్స్ చేస్తూ ఉంటాను. అలాగే సీజనల్, తర్వాత డెవోషనల్, మళ్ళీ తర్వాత మంచి మంచి రెమెడీస్, షార్ట్స్ ఇవన్నీ చేస్తూ ఉంటాను. మీకు ఎవరికైనా నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే వేరే వాళ్ళకి నా ఛానల్ ఫార్వర్డ్ చేయండి. నాకు ఎంతో సపోర్టింగ్ చేసిన వాళ్ళు అవుతారు. అందరూ చూస్తున్నారు కానీ లైక్స్ మాత్రం చేస్తారు. ప్లీజ్ ఒక లైక్ కొట్టండి. ఓకేనా? ఇప్పుడు రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇలా వెళ్ళి అలా వచ్చేద్దాం. ఓకేనా? రండి. Hi friends, welcome to Varalakshmi Podarillu. ఇది చూడండి బంగారు తీగ చేపలు. వీటికి పులుసు చేసుకో సారీ అండి ఫ్రై చేసుకోవడానికి ఇలాగా కట్ చేసి మంచిగా ఫ్రెష్గా కడిగి పెట్టుకున్నాం. ఈ ఫ్రైకి ముందుగా ఉప్పు పసుపు కలిపి ఉంచేసుకొని ఒక వన్ అవర్ అయిన తర్వాత అన్ని వీటిని శుభ్రంగా నూనెలో వేయించుకుందాం. ముందుగా ఉప్పు పసుపు కలిపి పెట్టుకుందాం. ముందుగా ఈ చేప ముక్కలన్నిటినీ పేపర్ మీద వేసేసి ఈ విధంగా తడి లేకుండా ఒత్తేసుకుందాం. ఈ విధంగా ఎక్కడ తడి లేకుండా ఒత్తేసుకుందాం. క్లాత్ కన్నా పేపర్ మీద తొందరగా పీల్ చేస్తుంది, అందుకోసానికే పేపర్ వేసాను. మీకు ఒకవేళ పేపర్ ఇష్టం లేకుంటే తడి వేసుకో, అది క్లాత్ వేసుకోవచ్చు. ఇలాగా మొత్తం పేపర్ అయితే చక్కగా పీల్ చేస్తుందండి. ఈ విధంగా మొత్తం తడి లేకుండా తుడిచేసుకొని ఇప్పుడు ఉప్పు పసుపు పట్టించి పెట్టుకుందాం. ఇప్పుడు ఒక్కొక్క చేప ముక్కల్ని ఈ తుడిచేసుకున్నాం కదా పేపర్లో, ఒక బౌల్లో వేసేసుకుందాం. ఈ విధంగా అన్ని బౌల్లో సర్వ్ చేసుకుందాం. ముందుగా కొద్దిగా ఉప్పు వేసుకుందాం.
ఈ ఫ్రై మాత్రమే ఏంటంటే చేప చప్పగా లేకుండా కలర్ చేంజ్ అవ్వకుండా చాలా బాగుంటాయండి. ఈ ఫ్రై ఇలాగ చేసి పెట్టుకొని మనం టేబుల్ మీద పెట్టుకున్నా సరే సీసాలో వేసి పెట్టుకుంటే వారం రోజులైనా ఉంటుంది, అంత బాగుంటుంది ఫ్రై. ఏ విధంగా చేసుకోవాలనేది మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. ఇదంతా ఇలాగ పసుపు ఉప్పు పట్టే విధంగా బాగా కలిపి ఉంచేసుకుందాం. ఒక్కొక్క ముక్కకు ఇలాగ పసుపు ఉప్పు, లేదా మీరు కొద్దిగా రెండు పసుపు ఉప్పు కలిపి కూడా ముక్కలకు ఒక్కొక్క ముక్కకు పట్టించేసి పక్కన పెట్టుకోవచ్చు, ఇలా ఒక గిన్నెలో వేసుకోకుండా. నేను అదంతా ఎందుకు ప్రాసెస్ ఊరికే అని ఇలా వేస్తున్నాను, ఎందుకంటే ఉప్పు నీరు కదా, ఇలాగ ప్రతి ముక్కకు అంటుకుంటుంది, పసుపు కూడా అంటుకుంటుంది. ఇట్లా పసుపు ఉప్పు కలిపి కూడా మనకు టైం లేకుంటే తెల్లవారి కూడా చేసుకోవచ్చు, లేదంటే ఈవినింగ్ అయినా చేసుకోవచ్చు, ఏమీ కావు. ఇట్లాగా పసుపు ఉప్పు పట్టేసుకొని అంతా పక్కన పెట్టేసుకుందాం. చక్కగా ఉప్పు ఉప్పుగా తింటే ఫ్రై చాలా బాగుంటుంది. ఈ ఫ్రై సైడ్ డిష్గా పనిచేస్తుంది. అలాగే చపాతీకి, జొన్న రొట్టెకి, అన్నంలోకి, సాంబార్కి, సైడ్కి చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా వారం రోజుల పాటు బయట కూడా నిల్వ ఉంటుంది. సీసాలో వేసి టేబుల్ మీద పెట్టుకుంటే కరకరలాడుతూ చేసుకుంటాం ఈ ఫ్రై, అంత బాగుంటుంది. ఇవన్నీ ఇంకా ఇప్పుడు ఈ ముక్కలకు అన్నిటి చక్కగా పట్టిపోయింది కదా. ఇప్పుడు ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనము పొద్దున చేపలు ఉప్పు పసుపు పట్టి మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు వీటిని స్టవ్ మీద ఆయిల్ పెట్టి వేడైనాక వేయించుకుందాం, ఓకేనా? చూడండి, మ్యారినేట్ చేసుకున్న ఫిష్ ఇప్పుడు ఆయిల్లో వేసుకుందాం. స్టవ్ మీద ఆయిల్ పెట్టాను, కాగుతూ ఉంది. ఒక్కొక్కటి ఫిష్ వేసుకుందామండి. ఇలాగ ఫ్రై చేసుకుందాం వీటిని అన్నిటిని. చాలా బాగుంటుంది ఫిష్ ఫ్రై. మీలో ఎంతమందికి ఇష్టం? ఇవన్నీ ఫ్రై చేసుకుందాం. మూత పెట్టేసుకుందాం చిటపటమనకుండా. ముక్కలు ఫ్రై అయినాయో లేదో చూద్దాం ఒకసారి. వావ్, చూడండి, తిప్పేసుకుందాం ముక్కలను. ఇవి బంగారు తీగ చేపలండి. మొన్నటి వీడియోలో పులుసు పెట్టాను కదా, ఈరోజు వీడియోలో వచ్చేసి ఇవి ఫ్రై చేసుకుందాము. ఎర్రగా వేయించుకోవాలి. ఇవి ఉట్టికి కూడా తినొచ్చండి, చాలా బాగుంటాయి, క్రిస్పీగా కరకరలాడుతూ చాలా అద్భుతంగా ఉంటాయి. రెడ్గా వేయించుకుందాం. నూనె కొద్దిగానే పోసి వేయించుకోండి, మళ్ళీ నూనె దేనికి వాడం కదా, కింద పోయాల్సిందే. నేనైతే ఇంకా చెట్లకు పోసేస్తానండి, వాటర్లో కలిపేసి మిక్సీ పట్టేసి చెట్లకు పోసేస్తాను. చెట్లు కూడా బలంగా పెరుగుతాయి. ఈ విధంగా తిప్పేసి కాల్ చేసుకుందాం. చూడండి, ఎర్రగా వేయించుకోవాలి.
ఇలాగ ఇవన్నీ ఎర్రగా వేగేంత వరకు మనం వెయిట్ చేద్దామండి. దీంట్లోకి మసాలా కూడా ప్రిపేర్ చేసుకోవాలి. చూపిస్తాను ఏం మసాలా వేయాలనేది. ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకుందాం. ఫ్రై అయిందో లేదో చూద్దాము ఎలా ఉన్నాయనేది. వావ్, ఎర్రగా అయినాయండి. మీకు దగ్గర నుంచి చూపిస్తాను. బాగా వేగిపోయినాయి. చాలా బాగుంటుంది. సాంబార్ అన్నంతో సైడ్ డిష్గా పెట్టుకోవచ్చు. అలాగే ఏదైనా మీకు నచ్చిన గ్రేవీ కర్రీతో తినొచ్చు. పులావ్లోకి కూడా బాగుంటాయండి. చిరుతుంది ఆయిల్. ఒకసారి దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఓకేనా? చూద్దామా ఎలా వేగినాయో. ఇలాగా వేయించుకోవాలండి. చూసారా కరకరమని ఎలా వేగినాయో. ఇలాగ వేగాలి. మనం పసుపు ఉప్పు పట్టించుకున్నందువల్ల మంచిగా కలర్లోకి వచ్చాయి చూడండి. రెడ్గా ఇలా వేగితే లోపల పచ్చి వాసన లేకుండా సీసాలో పెట్టుకుంటే కూడా వారం రోజులైనా ఉంటాయి. టేబుల్ మీద పెట్టుకొని తినొచ్చు చక్కగా. దీనికి మసాలా కూడా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ వేగినాయి కదా, తీసేసుకుందాం. ఇవన్నీ తీసేసుకొని ఒక బౌల్లో వేసుకుందాం వేగినటువన్నీ చేప ముక్కలు. చూడండి, ఆయిల్ కూడా అస్సలు పట్టదు. కాకపోతే ఏంటంటే మనకు ముక్క మునుగ మునగాలి కనుక ఇంకా ఇది వన్ ఆర్ టూ డేస్లో ఏదన్నా మీరు మళ్ళీ నాన్ వెజ్ చేసుకుంటే వాడుకోవచ్చు. అంతకన్నా ఎక్కువ రోజులైతే ఇంకా నిల్వ ఉంచొద్దండి, పడేయాల్సిందే ఆయిల్. చూడండి ఇలాగా అన్నీ తీసేసుకుందాం. ఇంక ఇప్పుడు మిగిలిన ముక్కలన్నీ వేసి చూడండి ఎంత బాగున్నాయో. మిగిలిన ముక్కలన్నీ వేసి ఫ్రై చేసుకుందాం. మూత పెట్టేసుకుందాం. చూడండి ఇవి కూడా వేగిపోయినాయి. ఇప్పుడు తీసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేస్తాను. స్టవ్ ఆఫ్ చేసేసి తీసేసుకొని ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఇవన్నీ చూడండి ఎర్రగా ఎలా వేగినాయో, చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి. వేగిన వాటిని మీకు చల్లగా అయినాయి కదా చూపిస్తా. చూడండి కొద్దిగా చల్లగా అయినాయి కదా, చూసారా సౌండ్ ఇలా ఇట్లా చూడండి తుంచితే ఎంత బాగున్నాయో. ఇగో లోపల సాఫ్ట్గా పైన క్రంచీగా భలే ఉంటుందండి. ఈ చిన్న చిన్న ముళ్ళులు తీసేసుకొని ఉత్తయి కూడా తినొచ్చు. క్రంచీగా ఉండేది ఉట్టి కూడా తినొచ్చు. చూసారా కరకరమని. ఇవన్నీ తీసేసుకుందాం ఆయిల్లో. చాలా బాగుంటుందండి ఫ్రై. మీలో ఎంతమందికి తెలుసు? మా రాయలసీమలో ఫేమస్, అందరు చేసుకుంటారు కేజీల కేజీల చేపలు తెచ్చి.
పిల్లలకు ఎప్పుడైనా హాస్టల్కి వెళ్తుంటారు కదా, వాళ్ళకు కూడా చక్కగా చేసి ఇవ్వచ్చండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాం, ఓకేనా? ఎండ వేసుకున్న కొబ్బరి ఇది చూసారా, కొద్దిగా మనకి కొబ్బరి కారమేనండి మెయిన్ ఇంగ్రీడియంటు. కొబ్బరి, అలాగే ఎల్లిపాయల తర్వాత వేసుకుందాం. ఉప్పు వేసుకుందాం ఇందులోకి, రుచికి తగినంత ఉప్పు, కారం వేసి మిక్సీ పట్టుకొని వస్తాను. మన రుచికి తగినంత కొద్దిగా పచ్చిమిర్చి కూడా వేసుకుంటాము. ఓకే, ఇది మిక్సీ పట్టుకొని వస్తాను. చూడండి, ఈ మిక్సీ పట్టుకొని వచ్చాను కదా. వావ్, ఇందులోకి ఎల్లిపాయలు వేద్దాం. కలిపి ఒకసారి మిక్సీ పట్టుకొస్తాం. ఈ విధంగా కలిపేసుకుందామండి. ఇదేనండి, ఇది కారము చాలా బాగుంటుంది. కొబ్బరి కారం, ఎల్లిపాయ కారం అన్నట్టు. మేము ఇది ఎల్లిపాయ కారం అంటారు, మీరు కొబ్బరి కారం అనుకోవచ్చు, ఇంకేదైనా మీ ఇష్టం ఏదైనా అనుకోవచ్చు. ఒకసారి ఎల్లిపాయలు వేసినా కదా, ఇదంతా పట్టుకొని వస్తాను మసాలా. చూసారా, ఇలాగా ముద్దగా అయింది, కమ్మటి వాసన వస్తుందండి. ఇప్పుడు ఈ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఆయిల్ మొత్తం తీసేసానండి. ఇప్పుడు ఉన్న కొద్దిగా ఆయిల్లో కొద్దిగా పచ్చిమిరపకాయలు చిటపట మంచిరుతాయి కనుక కరివేపాకు వేసి కొద్దిగా వేగనిద్దాం. ఒకసారి చూద్దాం ఇవి వేగినాయేమో. చూడండి, ఇప్పుడు వేగినాయి కదా. ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు ఈ ముక్కలు గుమ్మరించుకుందాం. వేసుకున్న ముక్కలు, అలాగే ఇప్పుడు మనము మిక్సీ పట్టుకున్న కారం వేసేద్దాం. చిమ్నీ ఆన్ చేస్తాను, ఘాటు పోతుంది. ఇదంతా వేసేసుకొని కలిపేసేద్దాం ఒకసారి. ఈ విధంగా అంతా కలిపేసుకుందాం ముక్కలకంతా కారం. ఇంకా ఈ ఫ్రై చూడండి సైడ్ డిష్గా ఎంత బాగుంటుందో. అలాగే అన్నం కూడా ఇంత అన్నం పెట్టుకుంటే ఇంత కర్రీ ఒక ముక్క వేసుకుంటే ఇంత అన్నంలో తినొచ్చు. నేను ఈరోజు చపాతీకి చేస్తున్నాను ఇది. అంతేనండి, టేస్టీ టేస్టీ గుమగుమలాడే రాయలసీమ స్పెషల్ బంగారు తీగల చేపల ఫ్రై ఎంత బాగుందో కదా, కరకరలాడుతూ చక్కగా ఉంది. ఇంతేనండి, చాలా ఈజీ ప్రాసెస్, మీకు కూడా నచ్చుతుంది. ఈ కారం కూడా చాలా బాగుంటుందండి. ఈ కారం కొద్దిగా వేసుకొని అంత చుక్క నెయ్యి వేసుకొని ఈ ఒక్క ముక్క పెట్టుకొని అన్నంలో తింటే ఇంత అన్నం తినొచ్చు, చాలా బాగుంటుంది. ఇలా చేసుకొని పెట్టుకుంటే మనకు ఫ్రిడ్జ్లో కూడా అవసరం లేదండి, టేబుల్ మీద పెట్టుకున్నా కూడా వారం రోజుల పాటు నిల్వ ఉంటుంది. ఎలాంటి వాటర్ లేదు కదా ఇందులో. అంతేనండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. తప్పకుండా లైక్స్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching, thank you for your time. Please subscribe. Bye. చేపల ఫ్రై.